నమస్తే, welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. పర్యాటకుల స్వర్గధామం ఉత్తరాఖండ్. ఆధ్యాత్మికంగానే కాకుండా ప్రకృతి అందాలతో మదిదోచే ఈ రాష్ట్రంలో పర్యటించాలనేది చాలా మంది కల. అయితే రాష్ట్రంలోని రూప్కుండ్ ప్రాంతానికి వెళ్లే పర్యాటకులు మాత్రం భయానక అనుభవంతో తిరిగొస్తారు. ఎందుకంటే అక్కడి సరస్సు తీరంలో నిత్యం వందలాది మంది మనుషుల అస్థి పంజరాలు ప్రత్యక్షమవుతాయి. చమోలి జిల్లాలో సముద్ర మట్టానికి 5029 మీటర్ల ఎత్తులో ఉన్న ఈ సరస్సు ఏడాదిలో అత్యధిక రోజులు మంచుతో కప్పబడి ఉంటుంది. ఆ సమయంలో ఆ ప్రాంతం ఎంతో అందంగా భూలోక స్వర్గంలా కనిపిస్తుంది. అయితే ఎండాకాలంలో మంచు కరిగిన తర్వాత మాత్రం ఆ ప్రాంతం అంతా భయానకంగా మారుతుంది. తీరం వెంట వందలాది అస్థి పంజరాలు కనిపిస్తాయి. రూప్కుండ్ సరస్సు గురించి మొదటిసారి ప్రపంచానికి తెలిసింది 1942లో. ఒక British forest ranger HK Madhwal ఈ ప్రాంతంలో పర్యటిస్తున్నప్పుడు రూప్కుండ్ సరస్సు ఒడ్డున వందలాది మానవ అస్థిపంజరాలు చూశాడు. ఆ సమయంలో రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతోంది కాబట్టి మొదట అవి ఆ యుద్ధంలో చనిపోయిన సైనికుల అవశేషాలని అనుకున్నాడు. కానీ ఆ అస్థిపంజరాలు చాలా పాతవని, వందల సంవత్సరాల నాటివని తెలిసింది. దీనితో ఈ సరస్సును skeleton lake అని పిలవటం మొదలుపెట్టారు. మరి ఈ సరస్సులో ఉన్న ఎముకలు ఎవరివి, వాళ్ళు ఎలా చనిపోయారు అనే ప్రశ్నలు ఎప్పటి నుంచో శాస్త్రవేత్తలను, చరిత్రకారులను ఆలోచింపజేస్తున్నాయి. సరస్సు చుట్టూ ఉన్న అస్థిపంజరాల సంఖ్య 200 నుంచి 800 వరకు ఉంటుందని అంచనా. ఈ ఎముకల్లో కొన్ని బాగా ఇప్పటికీ చెక్కు చెదరలేదు. కొన్ని మృతదేహాలైతే సరస్సులోని నీటి వల్ల మాంసంతో సహా కనిపిస్తున్నాయి. ఈ ప్రదేశం చాలా ఎత్తులో ఒంటరిగా ఉండటం వల్ల ఎక్కడ ఎవరైనా చనిపోతే వాళ్ళ శరీరాలు సహజంగా కుళ్ళిపోకుండా ఉండే అవకాశం ఉంటుంది. మొదట్లో ఈ మరణాల గురించి చాలా ఊహాగానాలే వచ్చాయి. కొందరైతే ఇది ఒక పెద్ద రోగం వల్ల జరిగి ఉంటుందని, మరికొందరు శత్రువుల దాడి వల్ల జరిగి ఉంటుందని అనుకున్నారు. కానీ ఈ అస్థిపంజరాలను పరిశీలించినప్పుడు వాటిలో ఎక్కువ భాగం తలలకు గాయాలతో ఉన్నాయని తెలిసింది. ఈ గాయాలు ఏ ఆయుధం వల్ల కాదని, ఏదో గుండ్రటి వస్తువు తగలటం వల్ల జరిగాయని శాస్త్రవేత్తలు గుర్తించారు. ఇక ఈ రహస్యాన్ని ఛేదించడానికి చాలా సంవత్సరాల పాటుగా పరిశోధనలు జరుగుతున్నాయి. 2004లో ఒక బృందం ఈ అస్థిపంజరాలపై రేడియో కార్బన్ డేటింగ్ చేసింది. ఈ పరీక్షల్లో ఆశ్చర్యకరమైన విషయం బయటపడింది. ఈ ఎముకలు 9వ శతాబ్దంలో అంటే సుమారు 800 AD నాటివని తేలింది. అంటే ఈ మరణాలు దాదాపు 1200 సంవత్సరాల క్రితం జరిగాయి. ఈ సమాచారంతో ఈ సరస్సు చుట్టూ ఉన్న కథలు మరింత ఆసక్తికరంగా మారాయి. స్థానికుల్లో ఒక పాత కథ ప్రచారంలో ఉంది. ఒక రాజు నందాదేవి అనే దేవతను కోప్పడేలా చేశాడని, ఆమె శాపంతో ఈ ప్రాంతంలో పెద్ద వడగండ్ల వర్షం కురిసి ఆ బృందం అంతా చనిపోయిందని చెప్పుకుంటారు.
ఈ కథలో నిజం ఎంత ఉందో తెలియదు. కానీ శాస్త్రవేత్తలు ఈ వడగండ్ల సిద్ధాంతాన్ని పరిశీలించారు. అస్థిపంజరాలపై గాయాలు గుండ్రటి వస్తువుల వల్ల జరిగాయని, అవి పైనుంచి పడినట్లు ఉన్నాయని తేలింది. అయితే ఈ ప్రాంతంలో వడగండ్లు సాధారణంగా కురుస్తాయని, కొన్నిసార్లు అవి టెన్నిస్ బంతి సైజులో ఉంటాయని గమనించారు. ఇక ఈ సమాచారంతోనే ఒక సిద్ధాంతం బలపడింది. ఈ సరస్సు వద్దకు వచ్చిన ఒక పెద్ద బృందం సుమారు 9వ శతాబ్దంలో ఒక భయంకరమైన వడగండ్ల తుఫానులో చిక్కుకుంది. ఈ వడగండ్లు చాలా పెద్దవిగా, వేగంగా ఉండటం వల్ల వాళ్ళ తలలకు తగిలి అక్కడే చనిపోయేలా చేశాయి. ఈ బృందంలో ఎక్కువ మంది తీర్థయాత్రికులుగా ఉండొచ్చని, వాళ్ళు నందాదేవి ఆలయానికి వెళ్తూ ఈ ప్రమాదంలో చనిపోయారని అనుమానించారు. 2019లో మరో పెద్ద పరిశోధన జరిగింది. ఈసారి DNA పరీక్షలు కూడా చేశారు. ఈ పరీక్షల్లో మరో ఆశ్చర్యకరమైన విషయం బయటపడింది. ఈ అస్థి పంజరాలు ఒకే సమయంలో చనిపోయిన వాళ్ళవి కాదు. కొన్ని 9వ శతాబ్దం నాటివి కాగా మరికొన్ని 19వ శతాబ్దం నాటివని తేలింది. అంటే ఈ సరస్సు వద్ద వేర్వేరు సమయాల్లో రెండు పెద్ద సంఘటనలు జరిగాయి. DNA ఆధారంగా ఈ వ్యక్తుల్లో ఎక్కువ మంది భారతీయులుగా, ఇంకొందరు దక్షిణ ఐరోపా నుంచి వచ్చిన వాళ్లుగా గుర్తించారు. ఈ ఐరోపా సంబంధం ఒక కొత్త మిస్టరీని తెరతీసింది. వాళ్ళు ఎవరు, హిమాలయాల్లో ఏం చేస్తున్నారు అనే ప్రశ్నలను లేవనెత్తాయి. కొందరు శాస్త్రవేత్తలు వాళ్ళు 1800లో ఈ ప్రాంతంలో పర్యటించిన యాత్రికులు లేదా సాహసికులుగా కావచ్చని అనుకున్నారు. ఈ పరిశోధనలతో రూప్కుండ్ సరస్సు కథ మరింత మిస్టరీగా మారింది. 9వ శతాబ్దంలో ఒక పెద్ద బృందం, బహుశా తీర్థయాత్రికులు, నందాదేవి ఆలయానికి వెళ్తూ వడగండ్ల తుఫానులో చనిపోయారు. వాళ్ళ శరీరాలు సరస్సులో పడి చల్లని వాతావరణం వల్ల భద్రపరచబడ్డాయి. ఆ తర్వాత 19వ శతాబ్దంలో మరో చిన్న బృందం, బహుశా ఐరోపా నుంచి వచ్చిన వాళ్ళు అదే విధంగా ప్రమాదంలో చనిపోయి ఉండొచ్చు. ఈ రెండు సంఘటనలు ఈ సరస్సును ఒక చారిత్రాత్మక రహస్యంగా మార్చాయి. స్థానిక కథల్లో చెప్పిన నందాదేవి శాపం ఒక పురాణంగా మిగిలిపోయిన శాస్త్రీయ ఆధారాలు ఈ మరణాలకు సహజ కారణాలేనని నిర్ధారించాయి. ఇవన్నీ కూడా కేవలం అంచనాలు మాత్రమే. వాస్తవానికి అక్కడ ఏం జరిగిందనేది ఇప్పటికీ మిస్టరీనే. మరి ఈ సరస్సులోకి ఇన్ని శవాలు ఎలా వచ్చాయి అన్నదానిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.